హలో, అరే వానికి పంపించాను. అరే పంపిందట్రా, Anjali పంపిందట కానీ నీకు రెజ్యూమ్. సరే నేను అత్త ఆడికే అత్త. సరేరా నేను మళ్ళీ ఫోన్ చేస్తా. వదినే ఏమైంది వదినే, ఇంకా అదే ఆలోచించుకుంటూ కూర్చున్నావా?
ఏం చేయాలయ్యా, ఎంత మర్చిపోదామన్నా నేను సంపత్ని మర్చిపోలేకపోతున్నా. ఎంతో మందికి పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయ్యి ఎన్నో విధాలుగా దెబ్బలు తాకినా కూడా మళ్ళీ బతికి మంచిగా ఉన్నారు. చిన్నగా కాలు ఇరిగితే దానికి గింతగానో పెద్దగా అయ్యి
మనకు తెలియదు కదా వదిన, ఆయనకు షుగర్ ఉందన్న విషయం కూడా మనకు తెలియదు. ఆ కాలు ఇరిగి షుగర్ ఉందన్న విషయం తెలియక పెయ్యి అంతా ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోయిండు ఆయన.
నేను ఆడికి 10-15 రోజుల ముందు నుంచే ఆయన అంత ఎట్నో బక్కగా అవుతాడు, ఏమన్నా టెస్ట్లు కూడా చేయించుకోవయ్యా అంటే నా మాట వినలేదు. నన్ను ఇడిచి వేయండు. ఇప్పుడు నా కొడుకు నేను ఏడగానంలో అయిపోయినమయ్యా.
గట్లెందుకంటాను వదినే, ఇప్పుడు మౌనిక చచ్చిపోయినప్పుడు మీరు నాకు తోడు ఉంటారని చెప్పలేదా? మరి నేను అన్నా నా మాట? నేను అనలేనా? నేను ఉండనా?
అటు నా చెల్లె పోయింది, ఇటు నా భర్త పోయిండు. ఆ దేవుడు నాకు అమ్మ నాన్నను కూడా ఉంచలే, ఒంటరిదాన్ని చేసిండు.
ఏడవకు వదినే, ఇప్పుడు చనిపోయి కూడా దగ్గర దగ్గర 6 నెలలు అవుతుంది.
6 నెలలైనా 6 ఏళ్ళైనా ఆయన నాకు మర్చిపోలేని జ్ఞాపకమే అవుతాడయ్యా.
ఆయన ఎప్పుడైనా హాస్పిటల్ పోమంటే పోయిండా? ఏం వచ్చినా జ్వరం వచ్చినా ఏది వచ్చినా ఏ నాకేమవుతుందిరా నాకేమవుతుందిరా అని చెప్పి ఇంట్లోనే ఉండేటోడు.
చూడు బిడ్డ, నువ్వు 6 నెలల పొద్దు నుంచి ఒకటే ఏడుపు పెడతాను. ఇప్పుడు ఆయనకు ఎలా వెనకట ఎట్లుందంటే ఒక ముళ్ళు గుస్తేనే ఇన్ఫెక్షన్ చచ్చిపోయే రోజులు ఉన్నాయి. ఆయనకు షుగర్ ఉందని మనం చెప్పబోయా, చెప్తే మనం మంచి హాస్పిటల్ చూపించి మనం ట్రీట్మెంట్ ఇప్పిపోతాం. అయినా ఎందుకురా ఊరికే ఎందుకు ఏడ్చుకుంటూ కూర్చున్నావు? మీ అందరం లేమా? మంచి బంగారం కొడుకున్నాడు, ఆయన చూసుకుంటూ మంచిగా ఆయన జ్ఞాపకాలతో మెచ్చుకో. మీ అందరం లేమా? ఎందుకు ఏడుతున్నావు ఊరికే?
ఒంటరిదాన్నైనా అని ఎందుకు బాధపడుతున్నావు అక్క? నన్ను రాజుకిచ్చి పెళ్లి చేసేటప్పుడు ఏమన్నావు? అంజలి నా చెల్లె తర్వాత చెల్లె అనుకుంటానా, నా మరిదికిచ్చి పెళ్లి చేస్తానా నన్ను. మరి ఇప్పుడు నా చెల్లె లేదు, నా భర్త లేడు, నేను ఒంటరిదాన్ని అని ఎందుకు బాధపడతాను? మేము ఉన్నాం కదా. ఇదేదో మాట వరుస కంటలేనక్క, మనస్ఫూర్తిగా అంటున్నా, మేము ఉన్నాం, నువ్వు ఎప్పుడు ఒంటరిదాన్ని అని బాధపడకు.
సరే వదినే, ఇక దీని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించకు కానీ, అన్నట్టు ఆ పింఛన్ ప్లేస్ కొని పోతాను అది ఏమైంది?
గా శ్యామలక్క కూడా అత్త అన్నది. ఆమె పోయిన సంవత్సరం అప్లై చేస్తే రాలేదట, మళ్ళీ ఒకసారి అప్లై చేస్తా అన్నదయ్యా.
నేను ఒక్కదాన్ని ఎట్లా పోవాలి?
సరే వదినే, నువ్వు ఒక్కదాన్ని పోవాల్సిన అవసరం లేదు కానీ బాబాయ్ ఏమైనా తీసుకొని పో. అంటే నేను కూడా పోయేటోడిని వదినే, కానీ నువ్వు అట్లా మందలు తిరిగితే జర నీకు కూడా అన్నని మర్చిపోయినట్టు అనిపిస్తుంది కదా, అందుకే చెప్పి పో అంటున్నా. సరేనా? పో వదినే, జర పోయిరా.
బా పింఛన్ అప్లై చేద్దాం అంటే బొచ్చడు మంది పాడైరు. అప్లై చేసి వచ్చే వరకు గీ పొద్దాయే.
ఏమైందక్క, అప్లై చేసి వచ్చినావా?
అయిపోయిందిరా. బా మంది బాగున్నారు, అందుకే ఇంత పొద్దు పోయింది.
ఏమైందక్క అట్లా చెప్తాను?
ఏం లేదురా, మౌనిక ఆలోచన కరెక్టే. ఈ బిడ్డను నవమాసాలు మోసింది లేదు, పేగు తెంపుకొని కన్నది లేదు. అయినా నువ్వు ఇంత ప్రేమ చూసుకుంటున్నావు. నువ్వు ఈ బిడ్డను రాజు మీద ప్రేమ కొద్దీ చూసుకుంటున్నావో లేకపోతే నాకు ఇచ్చిన అన్న మాట కోసం చూసుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నా చెల్లుంటే దాన్ని ఎట్లా బాగా చూసుకునేదో అంత ప్రేమ నీ కళ్ళలో కనబడుతుంది.
అట్లేం కాదక్క, రాజు బిడ్డ నా బిడ్డ కాదా చెప్పు? రాజుని నేను ప్రేమించిన, అట్లాంటప్పుడు రాజు బిడ్డ నా బిడ్డనే అవుతుంది కదా. మౌనిక కని తల్లి అయింది కావచ్చు, నేను పెంచి తల్లిని అవుతాను.
అంతేరా, నువ్వన్నది కూడా నిజమే. అవుగా నీ రాజు ఎటు పోయిండు?
నేనే జాబ్ ఇంటర్వ్యూ కోసం హైదరాబాద్ పోయి రమ్మన్నా అక్క, పోయిండు.
దాన్ని వదిలిపెట్టు, అటు ఆడుకుంటది అటు ఇటు ఇటు. ఆడుకోపో అమ్మా.
ఇగో ఆడదాం.
ఆగు, చిన్న బాబుని తమ్ముడు. ఇప్పుడే వచ్చారా?
ఇప్పుడే వస్తాను. ఊరుకో బిడ్డ. ఆ హార్వెస్టర్ పాడుగాను హార్వెస్టర్ గట్ల చేసి ఎంతమంది పొలాలు కోసుకుంటారు చెప్పు. ఆయన ఆయుష్ గాడికి ఉన్నది అనుకుంది. ఏడో బిడ్డాడు, మేము లేవు అందరు, మరిది లేడా, తమ్ముడు లేడా, నేను లేడు, మేము అందరం తిని బిడ్డ.
మీరు ఎప్పుడు వచ్చిల్లే?
నిన్ననే వచ్చిన బిడ్డ.
అబ్బో, తమ్ముడు మాలేసిండా? ఎప్పుడు వేసుకున్నావు సామి?
అక్క స్వామి, నేను అంతకుముందు దుబాయ్ పోయి వచ్చినాక ఇక్కడ చేసిన చిన్న చిన్న తప్పులకి నా మైండ్ అంతా మంచిగా లేకుండే, మనసు ఒక చిత్తం ఉండాలని చెప్పేసి మొన్న వచ్చినాకనే వేసుకున్నా స్వామి.
బిడ్డ సంపద చచ్చిపోయి 6 నెలలు కాబట్టి మేము అప్పుడే వస్తా అనుకున్నాం, కానీ తమ్ముడికి లీవ్ అన్నారు. ఎట్లా 6 నెలలు అయితే ఉద్యోగం పని చేస్తా బాపు అంటే ఆయన అయిపోయేదాకా ఉండి వచ్చిన బిడ్డ.
అయితే తీయసిన బాపు, ఇప్పుడైనా వచ్చిల్లు, అదే సంతోషం.
నా రాతకు మీరేం చెప్తారు సామి? అయిందేదో అయిపోయింది. ఇక నుంచి ఆ ఆటలు, ఆ బెట్టింగ్ యాప్లు అవన్నీ బంద్ చేసి మాలైపోయిన తర్వాత మంచిగా ఉండు, సరేనా? ఇక అయిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్ళి చేసుకొని జీవితాన్ని మంచిగా సాగించుకో. ఇక నుంచైనా అంత మంచిగా జరగాలని కోరుకున్నా. అయ్యో చిన్నబాబు, అంజలి ఆ రోజు మౌనికకును ఈమెకు లొల్లైంది, తర్వాత రాజు పెళ్ళి చేసుకుంటా అన్నాడు.
తెలుసు బిడ్డ, తెలుసు.
ఈమె కూడా పెళ్ళి చేసుకోలేదే, రాజు మీద ఉన్న ఇష్టంతోనే పెళ్ళి క్యాన్సిల్ చేసుకుందట. ఇక మౌనిక కూడా అది చచ్చిపోయే ముందు అంజలినిచ్చి పెళ్ళి చేస్తేనే నా భర్త నేను అందరం సంతోషంగా ఉంటాం, నా ఆత్మకు శాంతి ఉంటుందని చెప్పి మాట్లాడిందంట. అమ్మాయి కూడా మంచిది, రాజు బిడ్డను కూడా తన బిడ్డ లెక్క చూసుకుంటుంది. అందుకే సంపత్ చచ్చిపోకముందే వీళ్ళనిద్దరినీ పెళ్ళి చేసిండు.
నాకేం తెలియదు బిడ్డ. ఆ రోజు మీ మామ నేను కలిసి వీళ్ళ ఇంటి వేనాడు బాగా చిరుపూర్లాడేది. మొత్తం మీద పెళ్ళి అయితే అయింది, మంచిగుంటే అయిపోయింది ఈ బిడ్డ.
సరే చిన్నబాబు, ఎప్పుడు తినచ్చిల్లో ఏమో, చేతులు ఉడకచ్చుకోపోరి, అంజలి వంట చేస్తుంది. అంజలి
అక్క స్వామి, నేను ఇంట్లో తినద్దు, నాకు గుడికాడ భిక్ష ఉన్నది, నేను భిక్ష అక్కనే చేసేస్తా.
సరే నువ్వు చేసి రాపో. అంజలి, చిన్నబాబుకు అన్నం కూర రెడీ అయిపో. బాబు
నేను పోయేస్తా సార్.
సరే సరే.
చేతులు కడుక్కొచ్చుకో.
ఛీ అమ్మ, ఏం ఎండలు కొడతానే. అంజలి, అంజలి.
ఆ వచ్చినావా?
వచ్చిందే, కొన్ని నీళ్ళు తీసుకురాపో.
అమ్మా ఇది చూడు, ఇగో ఇది చూడు, ఇది చూడు, తాగింది.
పాలు తాగిందా?
డాడీ వచ్చింది చూడు. ఏమైంది? పోయినావా ఇంటర్వ్యూ? ఏమన్నారు?
పోయినా, 2 రౌండ్లు అయిపోయినాయి, ఇంకొక రౌండ్ ఉందన్నారు.
ఉమ్,
మళ్ళీ 2 రోజుల తర్వాత రమ్మన్నారు.
అవునా?
నేనేమన్నా అంటే ఊరికే నాకు ఖర్చులు పోటీ ఇబ్బంది అవుతుంది, ఆన్లైన్లో పెడితే మంచిగా ఉండదు అని చెప్పి అన్నా.
ఉమ్,
ఎందుకంటే జాబ్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కదనే, అదే అని చెప్పి చూడాలి ఏమైంది.
ఉమ్, ఉమ్. ఇక్కడ చూడు, ఇగో.
కానీ ఏమాట కామాట, నా బిడ్డకు తల్లి లేని లోటు తీరుస్తాను. నిజంగా నీకు బిడ్డ పుడితే కూడా ఇంత ప్రేమ చూసుకుంటా లేదో నాకు తెలియదు, కానీ దీన్నైతే అంత ప్రేమ చూసుకుంటాను. మౌనిక పైనుంచి చూసి ఎంత సంబరపడతాను. అగో మీ అమ్మ అత్తానుగా.
అమ్మ మంచిగా ఉన్నావానే?
మంచిగా ఉంది బిడ్డ.
బాగానే అన్నా, మంచిగా ఉన్నారా?
చెల్లె బాగున్నారా? బాగున్నావా?
వదిన ఎట్లున్నదన్నా?
బాయ్ అందరూ మంచిగా. లోపల పండుకోబెట్టరా.
ఉంటా ఉంటా.
కూర్చోండి అన్న. మంచిగా తీసుకురావా.
వస్తున్నా.
రైస్ మిల్ ఎట్లా నడుతుంది బావ? మంచిగా నడుతుందా?
మంచిగా నడుతుంది బా.
మరి ఎండలో పడచ్చిర్రు ఇంత ఎండల.
ఆ ఎప్పుడైనా వచ్చేదే కదా అల్లుడు. మీరు ఎప్పుడన్నా ఫోన్ చేసి రమ్మంటే సల్లగుట వచ్చేటోళ్ళము. మా ఉపాసకు మేమే రావన్నాయి, మాకు టైం ఉన్నప్పుడు వస్తున్నాం.
సరే అంజలి, నేను బయటికి పోతా, వాళ్ళకి అన్నం పెట్టు. ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
అవునే అమ్మా, నువ్వు ఉన్న కాడ ఉండవా? నీకు చూడబుద్ధి అయితే నువ్వు వచ్చి నన్ను చూడు, దానికైనా ఫోన్ చేస్తేనే రావన్నా?
ఏ ఊకా, నీకేం తెలియదు, ఏం మాట్లాడుతున్నావే? నీకు ఒకటి తెలుసని మాట్లాడుతున్నావా?
ఎవరు చెల్లె ఏమో అమ్మమ్మ బాగా కోపానికి వస్తాను, బావను బాగా వెనకేసుకొస్తాను. ఆయన పెళ్లి సంబంధం అప్పుడు వాళ్ళ వదినచ్చి మాట్లాడలేదురా మనకు, పిల్లని ఇరిమి అని మాట్లాడలేదు మన గురించి. చెల్లెనిచ్చి పెళ్లి చేసిన తర్వాత ఎప్పుడైనా ఫోన్ చేసి మాట్లాడుతుర్రా? నువ్వు గిట్ల వెనకేసుకొస్తాను కాబట్టి బాగా గట్ల తయారవుతాను. నువ్వు అమ్మకు బాగా కోపానికి వస్తాను, బాగా వెనకేసుకొస్తాను ఎవరా?
అగో అన్న, మీరు ఎందుకు వచ్చిర్రే? లొల్లి పెట్టుకోవడానికే వచ్చిర్రా? చిన్న విషయాన్ని పెద్ద చేస్తారు. రారే అన్నం ఎత్తా.
పా, ఇట్లనే ఎనికేసుకరా.
అమ్మా ఇటు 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 చూడు, ఇటు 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 ఇటు. ఎవరు ఉన్నారు అక్కడ? ఎవరు వస్తున్నారు అక్కడ నుంచి వస్తున్నావు?
అంజలి, ఆ పాపని తీసుకుపోయి లోపల పడుకోబెట్టుకొని రాపో, నేను కోసేపు నీతో మాట్లాడాలి.
ఏమైందమ్మా? ఎందుకు?
ముందు పాపని లోపల పడుకోబెట్టి రాపో, మాట్లాడతా.
ఏమైందమ్మా అంత కోపానికి వస్తున్నావు? ఏం మాట్లాడాలి?
రా ఇటు కూర్చో.
ఏమైందమ్మా?
ఏందే ఎప్పుడు చూసినా ఆయన బిడ్డను పట్టుకొని ముద్దులాడుతున్నావు, ఆడుకుంటున్నావు. ఆయన బిడ్డేనా? నీకు బిడ్డను కనాలని లేదా? ఆ బిడ్డే చాలానే? ఇక ఆ బిడ్డను పట్టుకొని ముద్దులాడుకుంటే జీవితాంతం బతుకుతావా మరి?
ఏందమ్మా మాట్లాడితే ఆయన బిడ్డ ఆయన బిడ్డ అంటాను, ఆయన బిడ్డ నా బిడ్డ కాదా ఏంది?
ఖచ్చితంగా కాదు. ఆయన బిడ్డ నీ బిడ్డ ఎట్లయితుంది? అది మౌనిక పుట్టిన బిడ్డ. నీకు బిడ్డ కావాలంటే, నీకు కూడా ప్రేమ తెలవాలంటే నువ్వు నవమాసాలు మొయ్యాలే, కనాలే, అప్పుడే నీ బిడ్డ అవుతుంది. ఆ బిడ్డ ఎట్లయితుంది? ఖచ్చితంగా కాదు.
ఇప్పుడు రాజు నా భర్త అయినప్పుడు రాజు బిడ్డ కూడా నా బిడ్డనే అవుతుంది కదమ్మా. ఒకవేళ నువ్వన్నట్టే నాకంటూ నేను ఒక బిడ్డను కంటే తన మీద ప్రేమతోని ఈ బిడ్డను మంచిగా చూసుకొని కావచ్చు. వాళ్ళు నన్ను నమ్మి నాకు ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు వాళ్ళని మోసం చేసుడు కరెక్ట్ కాదు కదమ్మా.
ఇదంతా కాదమ్మా, నీకు చెప్తే నువ్వు నమ్ముతావో నమ్మవు. ఇప్పటివరకు రాజు నా చిట్కనేలు గోరు కూడా ముట్టలే.
ఏంది నువ్వు చెప్పేది? మీరు ప్రేమించుకున్నారు, పెళ్ళై కూడా దగ్గర దగ్గర 6 నెలలు అవుతుంది, ఇంతవరకు నిన్ను ముట్టుకోకపోవడం ఏంది? ఏం చెప్తున్నావు నువ్వు అసలు?
అవునమ్మా, రాజు నాతో ఇప్పటివరకు ప్రేమగా మాట్లాడలే. మౌనికకి ఇచ్చిన మాట కోసం నన్ను పెళ్లి చేసుకున్నాడు కావచ్చు. ప్రేమతోనో ఇష్టంతోనో కాదు, కానీ నాకు రాజు అంటే ఇష్టం, అందుకే ఇప్పటికే ఆయనతో ఉంటున్నా.
ఏమోనే, ఒక్కటైతే చెప్తా, ఎప్పటికైనా నువ్వు కన్న బిడ్డ నీ బిడ్డ అవుతుంది. పరాయి బిడ్డ ఎప్పటికీ నీ సొంత బిడ్డ కాదు. అది పెరిగి పెద్ద అయిన తర్వాత నువ్వు తల్లివి కాదని తెలుస్తుంది, నిన్ను ద్వేషిస్తుంది. అప్పుడు తెలుస్తుంది నీకు బాధ అంటే ఏందో. ఇంకా తన తల్లి చావుకు ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా నువ్వు కారణమని తెలిసినప్పుడు నిన్ను ఇంకా హీనంగా చూస్తుంది. అందుకే నీకంటూ ఒక బిడ్డ ఉండాలని నేను కోరుకుంటున్నా. అయినా మంది బిడ్డల్ని ఎన్ని రోజులు నీ బిడ్డని కావాలి కాస్తావే? నీకు బిడ్డ వద్దా? చెప్తే అర్థమైతలేదా? అయ్యో బిడ్డ, సంపద చేసే పనులన్నీ ఇప్పుడు నువ్వు చేయబడుతుంది. ఏం చేద్దాం, నీ రాతే గట్లుంది. అట్లా కొడుకు పుట్టిండో లేదో ఇట్లా మొగుడు వాయ్. అయినా ఏం చేద్దాం తీ, అదంతా దేవుడు చేసింది. అవు గాని నీ ఈడే పాట అయింది, మళ్ళీ పెళ్లి చేసుకోరాదు. 30-35 ఏళ్ళు ఉంటాయి మా అంటే నీకు. పోయినోడు పోయిండు, ఇట్లా నువ్వు ఏడ్చుకుంటా కూర్చుంటే ఎన్నేళ్ళైనా చచ్చిపోయినోడు వస్తాడా? పొద్దు పొడిచిన కాడు ఉన్నావు, లగ్గం చేసుకో బిడ్డ. మళ్ళా ఎన్నేళ్ళని ఇట్లా జీవితం గడుపుతావు?
చూడు చిన్నమ్మ, నువ్వు నా మంచి కోసం చెప్తున్నావో ఎట్లా చెప్తున్నావో నాకైతే అర్థమవుతలేదు, కానీ నేను నా భర్త స్థానంలో ఇంకోల్ని ఎవ్వరిని ఊహించుకోలేను. అదంతా ఎందుకు చిన్నమ్మ, ఉదాహరణకు చెల్ల అంజలి బతుకునే చూడు. అది కేవలం ప్రేమించిన రాజునే వదిలి మీరు ఎన్నో సంబంధాలు చూసినా పీటల మీదకి వచ్చిన పెళ్ళినన్నా క్యాన్సిల్ చేసుకొని పెళ్ళి చేసుకోకుండానైనా ఉంటా అన్నది తప్ప ఇంకోల్ని ఊహించుకోలే, పెళ్ళి చేసుకోలే. ఏదేమైనా రాజునే పెళ్ళి చేసుకోవాలనుకున్నది. ఆ దేవుడు అటో ఇటో మళ్ళీ రాజుకే భార్యను చేసిండు. ప్రేమే అంత గొప్పదైనప్పుడు, ప్రేమకే అంత విలువ ఉన్నప్పుడు పెళ్లి బంధం నాది. నేనెట్లా ఆయనను కాదని వేరేటోళ్ళను ఊహించుకుంటా? చూడు చిన్నమ్మ, నువ్వు నాకు చిన్నమ్మ కాబట్టి ఈ ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు, నాకు ఏదైనా చెప్పచ్చు. కానీ నన్ను పెళ్లి చేసుకోమనే ముచ్చట ఇంకెప్పుడు నా దగ్గర తీయకు. ఈ ముచ్చట నువ్వు నాకు చిన్నమ్మవు కదా, నువ్వు చెప్తే నేనెందుకు వింటా అని చెప్పడం లేదు. నీ స్థానంలో మా అమ్ముండి ఇట్లా చెప్పినా నేను వినేదాన్ని కాదు.
అవునా?
బావ చెప్పు.
వడ్లా మీరా?
వడ్లు అమ్మినాం బావ, మొన్ననే అమ్మినాం.
ఏమరు పెట్టినాడు?
1010.
మంచిగా వెళ్ళినాయా?
ఏ మంచిగా వెళ్ళినాయి. కొంచెం దోమపోటు వచ్చింది కానీ ఇక పర్లేదు.
అది కానీ ఇప్పుడు అంజలి ఏమరి మా అల్లుడిని మంచిగా చూసుకుంటుందా?
ఇప్పుడు మంచిగా చూసుకుంటుంది, ఒకరినొకరు అర్థం చేసుకుని మంచిగానే ఉంటారు ఇప్పుడు.
ఎందుకంటే అన్నాడు మనం శ్రీమంతాన్ని పోయినప్పుడు రమ్మంటే ఏమన్నా అంటే బాగా మన ముఖమైన తలపేసినట్టు చెప్పింది కదా.
కసురుకున్నట్టు మాట్లాడింది, కోపం కొద్దిగా మాట్లాడింది, ముఖం మీద తలిపేసింది. అవును.
కదా మరి మంచిగా చూసుకుంటుందా లేదా అంటే డౌట్ వస్తుంది జర నాకు.
ఇప్పుడు మంచిగా ఉంటారు బావ.
మంచుకుంటారా?
ఏ మంచిగా ఉంటారు ఇప్పుడు.
మంచుకుంటే పర్వాలేదు, ఇంకేంది మనకు కావాల్సింది అదే కదా.
అవును బావ, కరెక్ట్.
ఏ అంజలి మంచిదేనే. ఆనాడు అంటే మనం పోయినాడు రాజును దక్కించుకోనని ఎట్లా పడితే అట్లా మాట్లాడింది కానీ దాని గుణం మంచిదే. మౌనిక పోయినాక రాజును చేసుకున్న కాడికి వెళ్ళి మౌనిక మెదిలినట్టు మెదులుతుంది. రాజును మంచిగానే చూసుకుంటుంది, పాపను మంచిగానే చూసుకుంటుంది, అంత బరాబరే. కానీ అయితే అప్పట్లో పెళ్లి పీటల మీదకి వెళ్ళి ఆ పిల్లగాని చేసుకోను రాజుని చేసుకుంటాను లేచేసిందట కానీ నిజమేనా?
నిజమే బావ. ఓ రోజు రజనికి కలిసి చెప్పిందట అంజలి, ఇంకా నాకు పెళ్ళి కాలేదని. తర్వాత రజని వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడింది, పెళ్లి చేసింది. ఒక రకంగా పెళ్లి జరగడానికి కారణం రజనీయే.
మొత్తం మీద రజని పుణ్యం పని చేసింది అన్నట్టు. మొత్తం మీద రాజు నుండి అంజలి కలిపింది. మౌనికకు రాజుకు మధ్యలో అంజలి వచ్చినట్టుగా వీళ్ళ జీవితంలో మళ్ళీ ఎవరు రాకుండా చూసుకుంటే అంతే చాలు కదానే.
అవును, వాస్తవమే. అవునవును.
చాలా బతుకుతే అయిపోయేవాళ్ళు.
అమ్మా నువ్వేం రంది పెట్టుకోకే, ఆయన నన్ను మంచిగానే చూసుకుంటాడు, మంచిగా పోయిరా.
నేను చెప్పేది చెప్పిన, నీ ఇష్టం ఉన్నట్టు ఏడు.
అన్న మంచిగా పోయిరా.
సరేనా
బావని ఏమనకు చెల్లె, బావ చెల్లె మంచిగా చూసుకో, మంచిగా చూసుకో.
బా, జాగ్రత్త. నేను మా అమ్మ మాటలు నువ్వేం పట్టించుకోకు. ఇక మా అమ్మ అంటది అంతే, కానీ కొంచెం నువ్వు జాగ్రత్త చూసుకో, చెల్లె జాగ్రత్త, నువ్వు జాగ్రత్త. అంత మంచిగా
సరే సరే బాబు, మీరైతే మెల్లగా పోరు. పోయినాక ఫోన్ చేయరు.
జాగ్రత్త బావ, జాగ్రత్త చెల్లె.
సరే.
పోతాను చెల్లె.
సరేనే అంజలి.
అమ్మ.
ఇంటర్వ్యూ ఏం సపోర్ట్ లేదు. హలో, అరే ప్రశాంత్, ఎక్కడున్నావురా? ఆఫీస్లో ఉన్నావా? అయితే ఏం లేదురా, మొన్న ఇంటర్వ్యూకి వచ్చినా కదా మన ఆఫీస్కి, 3 రోజులు ఏంది వచ్చి 2 రోజులలోనే హెచ్ఆర్ రౌండ్ ఉంటుందని చెప్పారు. ఇప్పటి వరకు ఇంకేం ఫోన్ చేయలేరా నాకు? ఆ గది ఒకసారి తెలుసుకొని చెప్తావా అని ఫోన్ చేసిన. నన్ను ఇంటర్వ్యూ చేసిన ఆమె పేరా? సంధ్య కావచ్చురా, సంధ్యనో సౌజన్యనో కరెక్ట్ ఐడియా లేదు. సంధ్య, సంధ్య సంధ్యనేరా. అరే మళ్ళీ ఫోన్ చేస్తావు ఒక్క నిమిషమా? ఏంది ఏమో ఫోన్లో మాట్లాడుతాను, కొర్రితాను, ఏం కావాలి?
ఏంది నేను ఒర్రితానా? నువ్వు నా మొగునివి, నీతో ఇట్లుండకుంటే ఇంకెట్లుంటారు?
అయినా మన మధ్య ఎప్పుడు లేదు కదా ఇట్లా, ఇప్పుడేంది కొత్తగా?
మన మధ్యలో ఎప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు జరగాలంటన్నా. మొన్న మా అమ్మ వచ్చింది, ఏమని అడుగుతాను తెలుసా? పెళ్ళ ఇన్ని రోజులు అవుతుంది, పిల్లల గురించి ఏమన్నా ఆలోచించిరా అంటాంది. నేనేం చెప్పాలి?
పిల్లల గురించి ఆలోచించడం ఏంది నాకు అర్థం కాదు. ఇప్పుడు మనకున్నది కదా ఒక బిడ్డ, ఆ బిడ్డ మన బిడ్డ కాదా? మళ్ళీ కొత్తగా పిల్లల గురించి ఏంది?
నేను మాట్లాడేది మౌనికకి నీకు పుట్టిన బిడ్డ గురించి కాదు, నీకు నాకు పుట్టబోయే బిడ్డ గురించి.
నీకు నాకు పుట్టిపోయే బిడ్డనా? ఏం మాట్లాడతానవే? దీని గురించి నేను పెళ్లికి ముందే చెప్పినా కదా. మనకున్నది ఒకతే బిడ్డ, అది మౌనిక బిడ్డ. ఆ విషయం గురించి నీకు చెప్పే పెళ్లికి ఒప్పించినాం కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా మాట్లాడతానవేంది? అంటే పెళ్ళైన తర్వాత ఏది చెప్పినా ఒప్పుకుంటాడు అనుకుంటావా? సమస్య లేదు, బిడ్డ అయితే మౌనిక నాకు బిడ్డ, ఆ బిడ్డ నా బిడ్డ, అంతే.
ఆహా అట్లనా? ఆ బిడ్డనే నా బిడ్డ అనుకోవాలంటావు. నేను ఒక అమ్మాయినే, నాకు 9 మాసాలు మోసి కని పెంచి నాకు అమ్మతనం పొందాలని ఉంటది. ఆ బిడ్డ నా బిడ్డ అని ఎట్లా అనుకోవాలంటావు? నా గురించి అసలు ఆలోచించావా?
నీ గురించి ఆలోచించిన కాబట్టే పెళ్లికి ముందు ఈ క్వశ్చన్ నిన్ను అడిగిన, అప్పుడు నువ్వు చెప్పిన ఆన్సరే కదా ఇప్పుడు నేను నీతో చెప్పేది. మళ్ళీ ఇప్పుడు నువ్వు కొత్తగా మాట్లాడతాను, ఇది కరెక్ట్ కాదు అంజలి.
అయితే ఇప్పుడు నువ్వేమంటావు? నాతో ఇప్పుడు నువ్వు బిడ్డను కంటావా లేదా? ఇప్పుడు దీనికి ఆన్సర్ చెప్పు.
నీకు పిచ్చి లేచిందే, ఇప్పుడు కాదు ఇంకొక 100 సార్లు అడిగినా కూడా అది అస్సలు జరగదు.
బిడ్డ నేను పోయేస్తాను, అయింది ఏదో అయిపోయింది, అవన్నీ మర్చిపోయినావు. ఇక జరగబోటి అయినా మంచిగానే ఉంటాయి. కానీ నువ్వు అస్సలు రందిపడకు. నువ్వు రంది పడితే పిల్లగాడు బెంగటి వెళ్తాడు ఇంకా. సరేనా తమ్ముడు? మాట్లాడినాక ఫోన్ చేస్తా, రా, ఓ మంచి అమ్మాయిని చూద్దాం.
సరేనే.
చూసి పెళ్లి చేయాలి కదా తమ్మునికి.
సరే.
సరే స్వామి, నువ్వైతే ఇక మళ్ళీ బెట్టింగ్లు ఇవైతే పెట్టకు మళ్ళా. అయితే నీ మనసు మారింది, అదే నీ మనసు మారే నువ్వు మాలేసుకున్నావు, మంచిదే.
ఇప్పుడు అట్లా ఏం లేదు.
నేను మళ్ళీ అయితే వాటి జోలికి పోకు, ఇక్కడనే ఉండు. ఇక మళ్ళీ దుబాయ్ గిబాయ్ ఏమద్దు, ఎటు పంపకు.
అన్న అటు ఎటు పంపించకు.
ఒక్కడుంటే అట్లనే ఆగమవుతాడే, ఒక్కడిని ఉంచకు.
ఆ సోపతులు
పెళ్లి చేస్తేనే ఆయన సెట్ అవుతాడు, ఒక బాధ్యత వస్తుంది ఆయన.
అదే అదే మళ్ళీ పంపేగా, మళ్ళీ పంపానే ఉంటే తీసుకొచ్చిన ఇప్పుడు ఇక.
మళ్ళీ కూడా నువ్వు పోకు సామి, ఏదున్నా ఇక్కడ చిన్నబాబుతోనే నువ్వు బతికిందే నయ్యం.
మళ్ళీ ఏదున్నా ఇక్కడనే చూసుకో, ఏదున్నా చెప్పాలి.
కానీ ఆ
సావు పరిష్కారం కాదు. 10 లక్షలు అప్పైనా 20 లక్షలు అప్పైనా ఆయన దగ్గర లేదు, 2-3 ఎకరాలు అమ్మైనా నీకు కడతాడు. కానీ నువ్వు అడుగు పడ్డ చచ్చుడు కరెక్ట్ కాదు. సరేనా? పోరి, ఎండ ఎండ కాస్తుంది.
సరే బిడ్డ, సరే అబ్బాయి.
పైలో పోయినాక ఫోన్ చేయి.
సరే సరే, ఫోన్ చేయి.
సరే సరే పోయేస్తాను.
మంచి.
మా అమ్మ ఉన్నదో లేదో చెప్పకుండా వస్తాను, ఏమనుకుంటుందో ఏమో. అయినా మా ఇల్లేగా, చెప్పుడెందుకు? అమ్మా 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 అమ్మా.
ఎవరి ఇల్లు? అగో ఏంది ఇట్లొచ్చినవేమైంది? ఏమన్నా అన్నడేంది అల్లుడు? అనుకున్నా వాళ్ళు దరిద్ర పొల్లేనే, ఏదో ఒకటి అనే ఉంటారు, అందుకే ఇట్లా వచ్చి ఉంటావు.
అగో నేనేం ముచ్చట చెప్పనే చెప్పలే, నీకు నువ్వే అన్న అనుకుంటావా?
ఏంటిదే
ఏం లేదు, నీతో మాట్లాడాలి రా, గట్టు కూర్చొని మాట్లాడదాం.
ఇక్కడేడ కూర్చుందాం పాగటు.
ఏం కాదు రా,
ఏ ఎందుకు గుంజుకుపోతున్నావే?
దా మాట్లాడాలి.
అరే ఏమైంది?
అవ్వా.
అమ్మా, మీ అల్లుడు నన్ను దగ్గర రానిత్తలేడమ్మా. పిల్లల టాపిక్ ఎత్తుతే చాలు, మౌనిక బిడ్డనే మన బిడ్డ, నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది జరగది, ఇంకా 100 సార్లు నువ్వు ప్రయత్నించినా కూడా మన ఇద్దరికి కలిసి బిడ్డ పుట్టది అని అంటాడమ్మా. నాకేం చేయాలనో అర్థం కాలే, అందుకే నీ దగ్గరకు వచ్చిన.
ఇంట్లో ఆయన తప్పే ఉందే, తప్పంతా నీదే ఉంది. పెళ్ళై 6 నెలలు అవుతుంది, ఇన్ని రోజులు నువ్వు ఆయన దగ్గరికి పోలేదు. ఇప్పుడు నువ్వు ఆయన దగ్గరికి పోయి పిల్లలు కావాలనుకుంటే నిన్నెట్లా దగ్గర రానిస్తాడే?
అట్లేం లేదమ్మా, ఈ 6 నెలలు ఎప్పుడు మాకు అట్లాంటి ఆలోచన ఏం రాలే. నేనేమో పాపను చూసుకుంటున్నా, అయినా జాబ్ గురించి తిరుక్కుంటున్నాడు. అయినా మేమిద్దరం ప్రేమించుకున్నాం కానీ అట్లాంటి ఆలోచన ఎప్పుడు లేదు.
హోస్ పిసదానా, వాళ్ళ ప్లానే అదే. నిన్ను అల్లుడు భార్య కావాలని పెళ్లి చేసుకోలేదే, ఆ బిడ్డకు తల్లి కావాలి, ఆ బిడ్డకు సేవలు చేసి పెంచి పెద్ద చేయాలి, ఆ ఇంటికి పని మనిషి కావాలని పెళ్లి చేసుకున్నాడు. వెడ్డి ముఖపు దానా. ఓ పీసదానా, నీకు ఇక్కడ ఒకటి అర్థమవుతున్నదే. ఇప్పుడు Rajini ఉంది, మరి Rajini మౌనిక బిడ్డను చూసుకోవచ్చు కదనే, ఎందుకు చూసుకుంటలేదు? దానికో కొడుకున్నాడు, దాని కొడుకున్నది పెంచుకుంటుంది. మౌనిక బిడ్డను చూడటానికి ఏం కావాలి? ఒక మనిషి కావాలి. అందుకే నిన్నిచ్చి పెళ్లి చేసిండ్రే ప్లాన్ చేసి. నీకు అర్థమవుతుందా? నా మాట వింటున్నావా చెప్తే నువ్వు? అవునే, వాళ్ళ బిడ్డను పెంచాలి కాబట్టి స్వార్థంతో నేను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నువ్వు కూడా తల్లి కావాలనుకోవడంలో తప్పేముందే? అలా స్వార్థం ఏం లేదు కదా, ప్రేమే ఉంది కదా. అవునే, నువ్వు అంటున్నావు కదా నన్ను ప్రేమగానే చూసుకోవడానికి పెళ్లి చేసుకున్నాడు, బిడ్డ కోసం కాదు అని. అయితే ఒక పని చెయ్యి, రేపటి నుంచి ఆ బిడ్డను చూసుకోవడం మానేయ్. స్నానం చేయించకు, తినబెట్టకు, పాలు తాగేయకు, ఆడియకు, ఏం చెయ్యకు. కొన్ని రోజులు చూడు, అప్పుడు అల్లుని మనసులో ఏముందో బయట పడుతుంది. నిన్ను ఇష్టపడే పెళ్లి చేసుకున్నాడా, బిడ్డ కోసం పెళ్లి చేసుకున్నాడా అని. అప్పటికే నమ్ముతావా?
ఇప్పుడు నేను అట్లా చేస్తే ఆయనకు నేను దూరం అయితే కానీ దగ్గర ఎట్లా అవుతా అమ్మా?
అరే దగ్గరైతావా దూరం అవుతావా అని కాదే ఇక్కడ నేను చెప్పేది. నువ్వు అట్లా దూరంగా పాపను పెడితే ఆయన నిన్ను ప్రేమతో చేసుకున్నాడా, పిల్ల కోసం చేసుకున్నాడా అనేది తెలవడానికేనే, కన్ఫర్మేషన్ చేసుకోవడానికి.
ఎవరో తమ్మి పొద్దున మళ్ళీ వస్తా అన్నాడు, పైసలు పంపిస్తా అన్నాడు, పట్టుకొచ్చి ఇచ్చిండా? 5 క్వింటాల బస్తాల పైసలు
అన్న ఇచ్చిండన్న, 30,000 ఇచ్చిండన్న మనకు.
ఇచ్చిండా? అదే పొద్దున ఇస్తా అన్నాడు, మరి ఇంటికాడ ఆడ షాప్ కాడ తమ్ముడు పోయి ఇచ్చిరామని చెప్పిన, మరి వచ్చిందా లేదని అడుగుతా.
ఏ ఇచ్చిండు, 30,000 ఇచ్చిండన్న.
సరే,
సరే అమ్మా, నేను పోతా మరి,
అదేంది ఇక్కడ ఇంటి దాకా వచ్చి అన్నలం కలవకనే పోతావా?
తర్వాత ఎప్పుడన్నా వచ్చినప్పుడు కదా.
ఇగో అన్నలు కూడా వచ్చిండ్రు కదా.
ఎప్పుడు వచ్చినారా చెల్లె?
ఫోన్ కూడా చేయలేరు ఎందుకురా చెల్లి?
ఇంతకు ముందే వచ్చిన అన్న.
ఏం లేదురా, ఇక్కడ ఏదో పని ఉండి వచ్చిందట. ఎట్లాగ ఇక్కడ దాకా వచ్చినా కదా అని ఇంటి దాకా వచ్చి పోదామని ఇక్కడ మనల్ని కలవడానికి వచ్చింది.
అంతేనా? భయం అన్నాడా?
గైనా నన్నేమంటాడన్నా, ఒకవేళ అన్నా కూడా మీరు చూసుకుంటూనే ఉంటారా? సరేనే, నేను పోతా మరి.
ఎటు పోతావురా చెల్లె, అన్నం తినిపోద్దా?
ఏ లేదన్నా పోతా.
ఏ పావే, అన్నలకి అంతగానం అడుగుతుండ్రు, అయినా వచ్చినప్పటి నుంచి ఇన్నే కూర్చున్నావు, ఇంట్లోకి రావా?
ఏ దారా దా నడు.
పా అన్న తిని పోదు పా.